మేకలు మేక పిల్లలు వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ సాస్పేట్ మండల్ సూరారం విలేజ్. ఇలా అమ్మేటి వచ్చేసి ఏడు మేకలు పది పిల్లలు ఉన్నాయంట. వాటికి రేట్ వచ్చేసి అన్నిటికీ ఏడు మేకలకు పది పిల్లలకు కలిపి రేట్ వచ్చేసి ఒక లక్ష పదిహేను వేలు రేట్ చెప్తున్నాడు. ఏక్ లాక్ పంద్రా హజార్, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ అన్న నెంబర్ కింద ఉంటుంది, మాట్లాడుకోండి.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద కామెంట్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.